ఇక ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ఎమ్మెల్సీ కవితకి మళ్ళీ చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఆవిడ వేసుకున్న డిఫాల్ట్ పిటిషన్ను మళ్ళీ కోర్టు తిరస్కరించిన పరిస్థితి, ఉపసంహరించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టుకి కవిత హాజరు కాలేదు. నిన్న విచారణ ఉన్నప్పటికీ కూడా కేవలం ఆవిడ న్యాయవాదులు మాత్రమే హాజరయ్యారు. దీంతో న్యాయమూర్తి కవిత లాయర్ల మీద సీరియస్ అయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ముద్దాయి రాకుండా ఎలా మీరు వాదనలు వినిపిస్తారు అనే కోణంలో ఇటు న్యాయమూర్తి సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇక కవిత వేసుకున్న డిఫాల్ట్ పిటిషన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ఆవిడ ఉపసంహరించుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక రేపు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాలి కాబట్టి, సుప్రీంకోర్టులో విచారణ ఉంది కాబట్టి ఇదే రౌస్ రెవెన్యూ కోర్టులో మళ్ళీ విచారణకి కవిత హాజరు కావాల్సి ఉంది కాబట్టి దీని మీద మళ్ళీ ఒకసారి వాదనలు వింటామనే వెసులుబాటును కూడా రౌస్ ఎవెన్యూ కోర్టు వినిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ నెల 9వ తారీఖున సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకునే అవకాశం ఉంది కవిత. అక్కడ ఏం వివరిస్తారు, ఏం చెప్తారు? ఇటు సిబిఐ దాఖలు చేసిన పిటిషన్లో అనేక లోపాలు ఉన్నాయని కూడా కవిత చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ కోణంలోనే ఇటు డిఫాల్ట్ పిటిషన్ వేసిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే సిబిఐ కోర్టు మాత్రం, సిబిఐకి సంబంధించిన న్యాయవాదులు మాత్రం మొత్తం పిటిషన్లో, మొత్తం ఛార్జ్షీట్లో ఎలాంటి లోపాలు లేవు, ఎలాంటి పొరపాట్లు చేయలేదు, అన్ని వాస్తవాలే పొందుపరిచాం అనే కోణంలో రౌస్ అవెన్యూ కోర్టులో నిన్న వాదనలు వినిపించిన పరిస్థితి కనిపిస్తుంది. రేపు మరొక్కసారి ఈ వాదనలు విన్న తర్వాత డిఫాల్ట్ పిటిషన్ మీద కానీ, కవిత సిబిఐ కోర్టు మీద కానీ కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ఎలా ఉన్నప్పటికీ కూడా కవిత ఈ నెల 9వ తారీఖున సుప్రీంకోర్టులో తను ఇదే పిటిషన్ వేయనున్నారు తన సాధారణ బెయిల్ కోసం. ఆ బెయిల్ పిటిషన్ పట్ల ఎలాంటి వాదనలు వినిపిస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇటు సిబిఐ న్యాయవాదులు కానీ, ఇటు కవిత తరఫు న్యాయవాదులు కానీ ఏ విధమైన వాదనలు వినిపిస్తారా అనే కోణంలో కూడా ఉత్కంఠ నెలకొంది. ఇక నిన్న గత 3 రోజులుగా ఢిల్లీలో మకాం వేసి అనేక న్యాయ నిపుణులతో న్యాయ సలహాలు తీసుకుంటున్న మాజీ మంత్రి కేటీఆర్ కానీ, మాజీ మంత్రి హరీష్ రావు కానీ కొద్దిసేపటి క్రితం కవితతో ములాఖత్ ముగిసింది. వాళ్ళు మళ్ళీ ఇటు హైదరాబాద్ ప్రయాణానికి కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు పిటిషన్ను, డిఫాల్ట్ పిటిషన్ ఉపసంహరించుకున్నారు, ఈ అంశాలన్నిటి పట్ల కూడా ఇటు హరీష్ రావు, కేటీఆర్, కవిత మధ్య లోతైన చర్చ జరిగిన పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రేపు 9వ తారీఖున మళ్ళీ వీళ్ళు ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో సాధారణ బెయిల్ కోసం అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. ఏ విధంగా టర్న్ తీసుకుంటుంది కవిత బెయిల్ అంశం అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది.